Hi hello welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఏంటి మా అవతారాలు అన్నారు, ఏంటి మా అవతారాలు అనుకుంటున్నారో, ఇప్పుడే చాలా ఫన్నీ గేమ్ అయితే ఆడాము. అది ఏ గేమ్ అనేది మీరు వీడియో చూస్తేనే మీకు అర్థమైపోద్ది. ఎలా అనిపించింది చెప్పరా? చెప్పరా
చెప్పురా ఎలాగుంది గేమ్? గేమ్ ఎలాగుంది?
చెప్పరా
ఫేస్ అంత రెడ్గా ఉంది.
పర్లేదు, బాగుంది.
బుడ్డి ఏ నీ ఫేస్ ఏది?
వీడియో అయితే చాలా ఫన్నీగా వచ్చింది,
ఆ.
నువ్వు ఆడిసా గేమ్?
ఫన్నీగా వచ్చింది చూడండి. ఇంకా ఏంటిది గేమ్ విషయం పక్కన పెడితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత చాలా ఎక్కువ నవ్వుకున్నాము. మీరు కూడా చూస్తే మీరు ఖచ్చితంగా నవ్వుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అవును, బాటిల్ అలా స్టాండర్డ్ అయిపోవాలిరా.
ఉమ్.
స్టాండర్డ్ నేను వేసిన స్టాండర్డ్ అయి కింద పడింది అనుకో ఉండదు.
పడిపోకూడదు ఇంకా. ఆ,
ఇలా స్టాండర్డ్ అయిపోయింది అనుకో నేను ఒకసారి ముంచుతాను, ఓకేనా?
ఆ, ఆ,
అది నువ్వు నువ్వు స్టాండర్డ్ చేసి నేను నుంచి పడిపోయింది అనుకోరా, అప్పుడు నన్ను ముంచొచ్చు నువ్వు పిండిలోను.
ఆ, అలాగే. ఆ, అలాగే.
అంటే ఎవరు పడితే అలా ఆపోజిట్ ఉన్నాను సరే.
మా పిండి కొట్టాలి అంతే.
ఆ.
బుడ్డి ఏది? మధ్యలో బుడ్డిదే కూడా అక్కడ. అయ్యో బుడే బాగుందా? మళ్ళీ వస్తావా?
నో నో
వస్తావా? దా మరి దా.
ఉంచుకోడమ్మా.
నించోవా పట్టుకో.
కూడదమ్మా. ఏంట్రా
సరిగ్గా ఎట్లా మీరు సెంటర్లో వేయండి. డాడీ చూడు గేమ్ ఆడుతున్నాడా? చేయను.
అవ్వదు ఇంకది. రా, ఇందాక పడింది మరి మీ అక్క వీడియో తీయలేదురా.
పవన్ కూడా బతికిపోయాడు అనుకుంటున్నాడు.
ఐదు అది నువ్వు వేసావా?
రే అరే పవను బతికేస్తారా?
నీతో కాదు. అమ్మా,
అబ్బా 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 అబ్బా.
పడిపోద్ది సార్ మైక్.
అబ్బా మిస్ అయిపోయిందే.
ఇట్లా నువ్వు ఉండు.
నల్లదు చూసుకో.
చూసాం చూసాం.
పట్టుకుంటా పట్టుకుంటా, ఆగు ఆగు ఆగు. ఓకే అలా పట్టుకుంటా.
దా ఏ పడలేదు అది.
అదే పర్లేదు పర్లేదు,
సిద్ధు అసలు
ఏయ్ బాబా
ఏ ఒక్కసారైనా వేయండి
Bobby, Daddy, Baba.
ఒకసారి అది పాడాలి కదా అది.
బాగలేదు. మన మాట
పాను, ఒక్కసారైనా. అయ్యో బుడ్డిదే వీడియోగ్రాఫరా.
Daddy,
బా సూపర్ బుడ్డి.
ఓ జూమ్ చేసి తీసేస్తుంది. ఏ స్ట్రైట్గా అది టైట్ చేయండి, లేకపోతే
ఇదిగో
ఆహా క్లాత్ టైట్ చేయండి.
నీకు నాకు
బాబా.
పాను చూసేరా.
ఏ
ఏ ఇక్కడ పడిపోతుంది. గేమ్ అనేది నిజాయితీ కాదు. ఎక్కడ నువ్వు
ఇగో నిజాది ఇగో ఇక్కడ డౌన్ ఉందిరా ఇక్కడ.
పర్లేదు అయ్యో
Daddy, Daddy.
ఇగో
ఇంకేనా
దులప కరెక్ట్ దులపకూడదు అది.
ఇంకేమన్నా
చాలే. అవునా జిత్తు రంగేసావా?
తెల్ల రంగు వేసినాను మొన్న మొన్న.
దగ్గర రావాలరా. బుర్ర ముందుగా, ఇంకా ముందురా, ఇంకా ముందుకి, ఇంకా ఇంకా ముందుకి, ఎలా వెనక్కి
Bobby, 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 Daddy, Bobby, Daddy, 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 Daddy,
ఉంచు.
Daddy, Daddy,
నువ్వు నా మీద కేసు
దా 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 నాయనా
అలాగే చుట్టుకోకూడదు.
మరి బుర్ర ముందుకేట, ఇంకా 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 ముందుకు రా. ఇంకా
వాడు కళ్ళే ముంచుతున్నా పాపము.
ఆడు ముందుకు రావట్లేదు ఆడు.
పోనీ
దేవుడా.
స్టార్ట్ అయిపోయిందా? రాడండి.
ఏ
అలాంటి
అంతే అంతే అంతే
ఏ
రూల్స్
అంతే అలా నువ్వు చేసుకోవచ్చు అంతే.
అలాగట్లేదు.
ఒకసారే మనిషికే, ఒకసారి ఒక్కసారి అది.
అలాగా అమ్మ నేను నాన్న అలాగే.
మయా కరెక్ట్ నుంచి పెట్టు, పిండిలో ఏకంగా బుర్ర వెళ్ళిపోలే.
దా దా దా.
జమ్మా మయా మిల్లికి జాయిగైతే పడుతుంది అది. ఒక సెట్ కాబట్టి ఒక సెట్ అయినా
అబ్బా
పడ్డదిరా. బుడి సైడ్కి రా.
బుడి లేక బుడి
బాయ్, నాకు దేవుడా. ఆగినా
ఆగుడి ఆగుడి పిండ్లు ముంచరా.
బుడిదాని ఇంకో సెట్ ముంచి బా పడ్డది ముంచి అక్క.
తర్వాత నీది ఉంటది.
నేను మెల్లిగా ముంచుతాను. అలాగే నువ్వు నువ్వు ముంచేసుకుంటావేటి? ఏ నువ్వు తీసి నేను అను నువ్వు
నాకు సమా
అలాగేటి ఉండాలి మాయా,
తీసేస్తున్నావు.
అలాగేటి ఉండదు అంతే కదా.
పీగు ఉండాలి. ఏ అదే పీగు ఉండాలి అక్క.
బిగపెట్టేస్తున్నాడు రా.
ముఖం మీద వేసి పిండి పడలేదు
Daddy, daddy, daddy కంగరే daddy
పడ్డదే.
Do
ఏ పిండం పెద్దది అది.
మాయా
daddy, daddy,
ఒరే నీకు చాలా ఎక్కువ ఉందిరా.
ఏ
daddy, daddy, daddy,
నా మీద పిండి వేయించాలని
నుంచోమ్మా కరెక్ట్ చేయాలి మాయా. జాయికి పర్లేదు
జాయి జాయి ఇంకెలా జాయి ఎలా
నువ్వు బిగపెడుతున్నావు.
ఇదిగో ఇదిగో
నువ్వు చేతులు
మాయ. మాయ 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 ఈడ ఆపుతున్నా, నువ్వు స్టార్ట్ చేసిన.
ఒక్కసారి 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 ఒక్కసారి
Bobby, Bobby, daddy.
నించుంది.
నాది
నువ్వు బిగబెట్టేస్తున్నావు. కలుమి
అదేందుకు
వా అంత పిండి అయితే
కలుమే
అలా
అలాగా ఎయ్యి ఏకంగా ఎయ్యే వా అచ్చా అంత పిండి అయితే ఎలాగా?
కలుమే కలుమే అవి బిగబెట్టుతున్నాడు కదా, అనిసేస్తున్నాడు, వెనక్కి లాగేస్తున్నాడు.
నా మా ఒక్క చుట్టు మెలికయ్యా.
మెలిగానే వేస్తున్నాను అది.
నువ్వు నించిన తర్వాత నేను వేస్తున్నా.
ఏట్రా ఎక్స్ట్రాలు
ఏయ్ ఏయ్
పిండిలో దేవదాస్ కన్నా దారుణంగా ఉన్నాను.
పడ్డాదే.
పడలేదు అది,
పడ్డది అక్క. అలకలక్క ముంచి అక్క ఒక చుట్టూ
అది బిగబెట్టేస్తున్నాడు రా,
ఏమేమి ఎట్టిదో కరెక్ట్.
అసలు తీసేస్తున్నాడు.
అయ్యో పిండి ఏం చేతులతో పెట్టుకో.
అలాగ అవ్వదు.
ఆ కొంచెం
నాకు సంబంధం లేదు అది.
నువ్వు బెగబ అమ్ము చంపలేదు అసలా.
Tempe, tempe, ma, ma,
మాయా మిల్లికయ్యే.
మీరు అరిచి వీడియోలో
ఒరే నువ్వు ముందు video సరిగ్గా పైకి పెట్టు కొంచెం.
tempe, మా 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 మా
దా
ముంచా మయా కరెక్ట్.
ఆగు ఆగు ఆగుతుంది, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ప్రశాంతంగా ఆగు.
దా.
ఏ నేనే ముంచుకుంటాను,
అలాగే అవ్వదు.
చాలా కావదు, గేమ్ అంతా గేమే.
దా తిరిగేలాగా మన దగ్గర క్లోజప్
ఆగు
ఎందుకో కనబడుతుంది.
దా.
ఆగు.
నీ గట్టిగా ఆన్సర్ నేను గట్టిగా ఆన్సర్ అని చెప్పు.
నువ్వు గట్టిగా అంచుకోడు సిద్ధు, గట్టిగా అంచు.
గట్టిగా ఆన్సర్ దగ్గరికి దగ్గరికి వెళ్ళి బుర్రా. దా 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 దా.
నేను పెడతాను నేను పెడతాను.
అలాగే అయిపోద్ది. దగ్గర రా మరి, ముక్కులోకి
ఏ ముక్కులోకి వెళ్ళిపోతుంది,
అక్క ఫీ ఒగ్గే పర్లేదు
వెళ్ళదురా దగ్గరికి.
ముక్కులోకి వెళ్తుంది ఇద్దరు.
సరే సరే. టైం వేస్ట్ మరి,
నాకు భయం వేస్తుంది.
అక్క, టైం వేస్ట్ అయిపోతుంది.
ఏడు అవ్వదు.
కొడి కొడేసుకున్నట్టు ఉంటుంది బేరా.
నేను నీకు అలా పట్టుకోలే కదా, నువ్వు ఎందుకు అలాగే ఎత్తుతున్నావు?
ఇదిగో దా
నాకు నేను పెడతాను.
ఇంకోనే మయ్యా ఆగు మయ్యా.
దగ్గర మరి,
ఆగురా.
ఎట్టే
దగ్గర రా. అది అవ్వదు అది.
అక్క ఒక చుట్టూ ఎట్టి అక్క.
ఒకసారి దగ్గర రా, దగ్గర దగ్గర అంతా
అయిపోయింది.
డాడీ
అసలు పిండేది.
నీకు అలాగే చేసావు కదా.
సరిపోయింది అక్క, పేస్ట్ తిప్పు సరిపోయింది.
దా
వేసేయచ్చు కదా, వేసేయండి.
ఆగుబుడ్డి.
పై జల్ల
మా బుడ్జన్ సైడ్కి తీయండి.
మా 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 మా
ఓ మీరు మా లూజు ఒగ్గాలి మయ్యా, నువ్వైనా అక్కైనా చెప్తున్నా.
అదేడుగో
ముఖం అంతా ములగాలి,
నీకు ముంచుతాను రారా.
దా.
ముంచాలి, మొత్తం అంతా ముంచాలి.
ఆడదేటి అయిపోద్దా? దా
నువ్వు గట్టిగా అంచుకో.
ఆన్సర్ మరి మరి గట్టిగా స్లోగా అంతా అవుతుంది. ఏదైనా ముందుగా కొంచెం
మా బుడ్దాన్ని తీయమన్నా, మా మా బుడ్దాన్ని ఇటుకొస్తా తీయ కరెక్ట్
నువ్వు అలా కట్టుకుంటాను.
దా ఇట్రా బుడ్డే. నేను ఏం చెయ్యను అంటున్నాను కదా, దగ్గర
సరిపోయింది అక్క. ఇటుకొస్తా తీయో అయిపోయింది అయిపోయింది.
ఏ తిరిగి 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 దా బుడ్డి. ఎటుదా ఎటుదా ఇటుదా లైట్
మా బుడ్దాన్ని సైడ్కి తీయ అక్క, పేస్ కనబడట్లేదు.
డాడీ డాడీ
పాటదు దా దా
పాటది దా పదా పదా అబ్బా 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 వెళ్ళే వెళ్ళాలి మరి.
దా ఫీ ఆగు, ఫీ తగ్గియాలి, చేతుల నుంచి తీసేయాలి. ఆగక్క
మమ్మీ డాడీ
దగ్గరికి రా చెప్తున్నా.
బుడ్డాడుకో ఒకటి.
బుడిద బుడిదాన్ని సైడ్కి తీ, బుడిదాన్ని పెట్టుకో అక్కడ చుట్టూ.
బుడ్డి ఇట్రా బుడ్డి, బుడ్డి ఇట్రా బుడ్డే ఇట్రా బుడ్డి.
బుడ్డ అయ్యో దా ముంచేద్దాం, కరెక్ట్గా ఉండాలి.
పిండిలో ముంచండి బుడ్డి దాన్ని.
అయిపోయింది.
చూడు చూడు చూడు.
నాకు దొరకాలిరా నువ్వు.
వద్దు నా ఏం పర్లే, మొహం కడిగేసుకోవచ్చు.
అదే నాకు దొరకాలి కదా.
మనం అన్ని విధాలుగా
అదిరా అన్ని మాటకే
లూజ్గా వదలరా, లూజ్గా వదలు, లూజ్గా వదలరా, లూజ్గా వదలు.
అన్ని మాటకే.
నోట్లోకి వెళ్ళిపోయింది మాయా.
ఏంటి?
చెప్తున్నాను.
బుడే ఇటా బుడే, నా డబ్బులు మీద కూర్చోదా.
ట్యాబ్
ట్యాబ్ బాగానే ఉంది, దగ్గర కూర్చే. ఆడు ఆడు నెక్స్ట్.
దా దా చెప్తాను.
అదిరా అదిరా
రారా నువ్వు.
దా ముంచే దా చెప్తూనే పోవట్లేదు. బుడ్డి బుడ్డిగా నీళ్ళు వెళ్ళిపోతుంది, నీళ్ళు వెళ్ళిపోతుంది.
బుడే ఇచ్చానన్నా
క్యాప్ తీసి ఉంది
బుడి.
అది నేను గెలిచాను, నేను గెలిచాను కదా.
ఛాన్స్ నీదే, నువ్వు వేసా కదా. ఓకే అలాగా.
Ma, mommy, mommy, ah.
బుడే.
అది వేస్తుందండి ఇదా
ఏయ్
సూపర్.
అట్లే మరి.
నించుంది. దా చెప్తా, నాకు అవకాశం రావాలని చూసిందా. నన్ను కాదు నిన్ను ముంచాలి. అక్కడ రాకపోతే మాత్రం బాగోదు.
పిండి మొహమ్మే కొట్టకూడదురా.
మొఖం మీద కొట్ట నీట్గా ఉంటే నీట్గా లేకపోతే అదే చేస్తున్నా మరి. రావాలి మరి, మళ్ళీ గేమ్ అయిపోద్ది. అలా నేను తీసుకోకూడదు, నేను ముంచాలి.
అయిపోయింది ఒరే, అయిపోయింది,
అక్క నీ జుట్టు మరి జుట్టు అక్కలంటే
అయిపోయింది.
కరెక్ట్గా ఉండాలి అన్న.
Mama, mummy, Ngona.